హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను అరటికాయతో మంచిగా ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇదైతే డ్రైగా చేసుకోవచ్చు, అలానే చాలా సింపుల్గా తక్కువ ఆయిల్తో తక్కువ టైంలోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా భలేగా ఉంటాయి. ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేకుండా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పైన అయితే కరకరలాడుతూ భలేగా ఉంటుందండి ఇది. ఎస్పెషలీ చెప్పాలంటే పప్పన్నంతో కానీ లేదా రసమన్నము సాంబార్ రైస్తో కూడా కాంబినేషన్లో తింటే భలేగా ఉంటుందండి. ఇదైతే తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి అయితే. నేనైతే ఇక్కడ ఫోర్ బనానాస్ తీసుకున్నాను. ఈ విధంగా చివర్లా కట్ చేసేసుకొని పైన అయితే మొత్తం చెక్కుని పీల్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా అన్ని బనానాలకు చెక్కు తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక బనానాని రెండు పీసెస్గా కట్ చేసుకొని దాన్ని ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫుల్ బనానాని స్లైసెస్గా కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ మరీ పలుచగా కాకుండా అలానే మందంగా కాకుండా మీడియంగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. మరీ పలుచగా ఉన్న చిప్స్ లాగా అయిపోతుంది, అలానే మందంగా ఉన్న లోపల సరిగా ఉడకదు. కాబట్టి మీడియం సైజ్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మసాలా అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని అందులోకి హాఫ్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ అయితే చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, అలానే హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఇక్కడ టూ స్పూన్స్ శనగపిండి వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూను బియ్యపిండి వేసుకోవాలి. ఇక్కడ బియ్యపిండి వేయడం వల్ల మరింత క్రిస్పీ కరకరలాడుతూ భలేగా ఉంటుందండి ఈ ఫ్రై అయితే. తర్వాత మనం వేసుకున్న మసాలాలు అలానే శనగపిండి బియ్యపిండి మొత్తం బాగా కలిసిపోయేలాగా స్పూన్తో కానీ లేదంటే చేత్తో అయినా పర్లేదు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా స్లైసెస్, వన్ బై వన్ ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా పిండిని మొత్తం ప్రెస్ చేసుకుంటూ తీసి పక్కన పెట్టేసుకోవాలి టూ సైడ్స్. ఈ విధంగా మిగిలిన స్లైసెస్ని కూడా డిప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా అయితే కాస్త డ్రైగా అనిపిస్తుంది, కానీ ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేశారంటే ఈ విధంగా మొత్తం అందులోని తేమ అబ్జర్వ్ చేసేసుకుంటుంది.
తర్వాత ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఈ విధంగా ఫ్లాట్గా ఉండాలి. ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మంటనైతే లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్లైసెస్ అనేవి వన్ బై వన్ ఈవెన్గా ఈ విధంగా పెట్టేసుకోవాలి. తర్వాత పైన కూడా ఒక టూ స్పూన్స్ ఆయిల్ అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టేసుకొని త్రీ మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వాలి. ఒకవైపు కుక్ అయిన తర్వాత మరోవైపుకి ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా టర్న్ చేసుకోవాలి. అదేవిధంగా టూ సైడ్స్ కుక్ అయ్యేంత వరకు క్రిస్పీగా అవ్వాలి, అంతవరకు టర్న్ చేసుకొని ఈ విధంగా మూత పెట్టుకొని వన్ మినిట్ ఉంచిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసుకొని మరోవైపుకి టర్న్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ క్రిస్పీగా అయిపోయాయి. ఈ విధంగా టూ సైడ్స్ ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. అదేవిధంగా మిగిలినవి కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకొని వేడివేడి అన్నంలోకి పప్పు కలుపుకొని దీని కాంబినేషన్తో తింటే మాత్రం సూపర్గా ఉంటుందండి. తప్పకుండా అయితే ఇది ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇదే విధంగా అయితే ఆల్రెడీ వంకాయ ఎలా చేసుకోవాలో కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇదే విధంగా స్లైసెస్ కట్ చేసుకొని అది కూడా చాలా బాగుంటుంది. ఇవైతే ఒట్టివైనా తినేసేయచ్చు, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. రైస్తో పాటు కాకుండా ఒట్టివైనా తినేసేయచ్చు. వంకాయతో ఫ్రై కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని పైన కూడా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. బాయ్.